హాయ్ అండి. జనవరి వచ్చింది అంటే మనకి ముఖ్యంగా రెండు పండగలు గుర్తొస్తాయి. ఒకటి సంక్రాంతి. సంక్రాంతి అంటే సరే, ముఖ్యంగా వ్యవసాయం, దానికి సంబంధించిన వ్యవసాయంతో సంబంధించిన సంబంధం ఉన్న వాళ్ళందరికీ కూడాను, ముఖ్యంగా పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటారు, చేసుకుంటారు వాళ్ళు. హరిదాసులు అవన్నీ మా కాలంలో ఉండేవి. మరి ఇప్పుడున్నాయా గంగిరెద్దులు, లేకపోతే అవన్నీ కూడాను ఏవో రకరకాల సంధి గొబ్బెమ్మలని అవన్నీ ఇవన్నీ. అయితే దాన్ని అట్లా పక్కన పెడితే తర్వాత రెండో ఇంకొక గొప్ప పండగ ఏంటంటే, నిజంగా సంక్రాంతి అన్ని పండగల కంటే నిజంగా ఇదే పండగ ముఖ్యంగా బాగా చేసుకోవాలి, రిపబ్లిక్ డే, గణతంత్ర దినం. ఎందుకు అంటే పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా, అంటే ఏంటంటే నిమ్న జాతి మొత్తం అట్టడుగున ఫైనాన్షియల్గా కావచ్చు, లేకపోతే సాంఘికంగా కావచ్చు, అనేక రకాలుగాను అట్టడుగున ఉన్న బలహీన వర్గాలనందరినీ కూడాను వాళ్ళకి వాళ్ళని ముఖ్యంగా ఉద్దేశించి తయారు చేసిన ఒక ముసాయిదా రాజ్యాంగం అన్నమాట. అది మన కాన్స్టిట్యూషన్ అని చెప్పుకుంటాం కదా, అది అది అమలు పరిచిన రోజు అనమాట. పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరున అమలు అమల్లోకి వచ్చిందనమాట. అయితే ఇది జరగటానికి ముఖ్యంగా మనము రాజ్యాంగం రాజ్యాంగం అని అనగానే ముఖ్యంగా మనం గుర్తు చేసుకునేది అంబే అంబేద్కర్ గారిని. అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవటం ఎందుకంటే మొత్తం ఆయన ఆయన ఆ కమిటీకి ఆయన హెడ్ కాబట్టి గుర్తు చేసుకుంటాం. కానీ చాలామందికి రాజ్యాంగం ఆయనే రచించాడు అనేది చాలామంది అనుకుంటారు. ఎందుకంటే మన పాలకులు కావచ్చు, మన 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 ప్రభుత్వాలు కావచ్చు, కా కావాల్సినంత విధంగాను విస్తృతంగాను ఆ విషయాన్ని కింద ఉన్న వర్గాల వాళ్ళకి అంద అందించలేకపోయి. ఎందుకు అంటే అది ఎప్పుడు అందుతుంది అంటే వాళ్ళకి కావలసిన ఒక చదువు, చక్కటి చదువు ఉన్నప్పుడు వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. అవగాహన వచ్చినప్పుడు అదేంటి ఇదేంటి ఇదేంటి అదేంటి అని అన్నీ కూడాను ఒక రకంగాను అన్నీ తెలుసుకునే ఒక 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 ఆసక్తి కలుగుతుందన్నమాట. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మన దేశంలో విద్య విద్యకు సంబంధించి ఏ రకమైన ఇంట్రెస్టు పాలకులు చూపించరు కాబట్టి చదువులు అంతంత మాత్రంగా ఉంటాయి. ఒక కేరళ తప్ప, కేరళలో కేరళతో పాటు కిందటి గత ఐదు సంవత్సరాల గత ప్రభుత్వంలో ప్రభుత్వం ప్రభు ప్రభుత్వం విద్యా విషయంలో పోటీ పడింది కేరళతో. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కుంటుపడిపోయింది ఆ విషయం. అయితే అక్కడ పక్కన పెట్టేసేసేద్దాం, ఆ విషయాన్ని కూడా పక్కన పెట్టేసేద్దాం. అయితే ఇప్పుడు ఇది ఎప్పు ఎంతసేపటికి రాజ్యాంగ రాజ్యాంగంలో రాజ్యాంగం రాజ్యాంగం అని కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అంటూ ఓ దాన్ని మాకరీ చేస్తూ దాన్ని ఒక అవగాహ అవగేహ అవ అవహేళన అయిపోయింది. ఎందుకు అంటే ప్రతి వాళ్ళు చేసేవాడు ప్రతి వాడు దొంగ దొంగ రాబ బ్యాంక్ రాబరీలు రాబరీ చేసేవాడు మాట్లాడతాడు రాజ్యాంగం గురించి, లేకపోతే స్కామ్లు చేసేవాడు గవర్నమెంట్లో ఉండి స్కామ్లు చేసేవాడు మాట్లాడతాడు రాజ్యాంగం గురించి, లేకపోతే ఒక తన సొంత మనుషులకి సొంత అనుయాయులకి వాళ్ళందరికీ కూడాను పదవులు కట్ట కట్టబెట్టే ఒక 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 ముఖ్యమంత్రో లేకపోతే ఒక మంత్రో ఒక ఎంపీయో వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళందరూ మాట్లాడటం మూలంగా ఏంటంటే రాజ్యాంగం అనేది ఒక అవహేళనకి గురైపోయింది. ఈ రాజ్యాంగం గురించి మనం నిజంగా మాట్లాడుకోవాలి అంటే మహానుభావులు వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేయాలంటాను నేను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎంతో ఆలోచించి చాలా సంవత్సరాలు, ఒక రెండు సంవత్సరాలు పైగాను వాళ్ళు ఆలోచించి ఆ డ్రాఫ్టింగ్ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అయితే ఉన్నారో ఆ డ్రాఫ్టింగ్ వివరంగా వివరాల్లోకి వెళ్దాం మనం. అయితే అవన్నీ కూడా ఎంతో ఆలోచించి పకడ్బందీగా ఫ్రేమ్ చేశారన్నమాట ఆ డ్రాఫ్టింగ్ని. అయితే అంబేద్కర్ మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం, కానీ ఏంటంటే వాళ్ళందరితో పాటు కూడా చాలామంది సృష్టికర్తగా అందరూ అదే అనుకుంటారు. రాజ్యాంగాన్ని రచించింది సృష్టించిన వారిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో పాటు మరికొంతమంది ఏడుగురు సభ్యులు ఉన్నారండి. వాళ్ళలో మీకు వాళ్ళు అంబేద్కర్తో సహా మీ డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులు అంతా ఆ ముసాయిదా మీ ముసాయిదా మీద ఆ డ్రాఫ్టింగ్ దీని మీద సంతకం చేశారనమాట. సంతకం చేసిన తర్వాతే అది అమలులోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు. ఇంతకీ ఈ డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులంతా ఎవరంటే శ్రీ మాధవరావు గారు, శ్రీ మహమ్మద్ సాదుల్లా గారు, బిఆర్ అంబేద్కర్ గారు, అల్లాడి కృష్ణస్వామి గారు, బిఎన్ రావు గారు, ఎన్ గోపాలస్వామి గారు, బిఎల్ మిట్టర్ గారు, డిపి ఖైతాన్ గారు. ఇట్లా ఎనిమిది మంది ఉన్నారు వాళ్ళల్లో. మొత్తం చాలా గొప్పవాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళందరూ సంతకం మొత్తం డ్రాఫ్ట్ తయారవటానికి పట్టింది రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులండి. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ ఆరున రాజ్యాంగ సభ లేదా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు మొదలైతే అది పూర్తి అవటానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోద ముద్ర పడిపోయింది. జవహర్లాల్ నెహ్రూ గారు అప్పుడు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన సంతకం కూడా దీని మీద ఉంటుందండి. అయితే దీనిని అమలు పరిచింది మాత్రం పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఇరవై ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున నుంచి అమల్లోకి వచ్చిందనమాట. అంటే ఏంటంటే మొత్తం వాళ్ళకి గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వము అంటే రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా జారీ చేసిందనమాట వాళ్ళ హుకుంని. ఇదిగో మీ మీ రాష్ట్రాల్లో ఇలా చేయండి, అలా చేయండి, అలా చేయండి, ఇదిగో రిజర్వేషన్ చేయాలి, అది చేయాలి, పేదలకి ఉచితంగా అది చేయాలి, ఇది చేయాలి అని. సో ఎందుకు అంటే పేదలకి పెన్నిదిగాను పేదలకి ఒక సపోర్ట్ సిస్టమ్గాను ఉండే ఉండాల్సిన ఈ రాజ్యాంగం రాజ్యాంగం. ఇప్పుడు మాత్రం ఏంటంటే ఒక మాకరి నిజంగానే ఒక ఒక హేళనగాను ఒక హాస్యంగాను తయారైపోయిందనమాట. కాబట్టి ఏంటంటే నిజంగా మహానుభావులు ఏదో ఆలోచించి ఏదో కొన్ని కొన్ని గొప్ప గొప్ప మహానుభావులు మేధావులు వీళ్ళందరి గురించి ఆలోచించి చక్కగా చేసుకుంటా చే ఒక ఒక రకంగా ఒక ముసాయిదా తయారు చేసుకుంటారు కానివ్వండి. కానీ తీరా దాన్ని ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి అది మొత్తం కుక్కలు చింపిన విస్తరలాగా ఉంటుంది. అది మహా మహాగ్రంథము, అది ఒక మహాగ్రంథము. రామాయణ మహా నన్ను అడిగితే కనుక రామాయణ మహాభారతాల కంటే కూడాను పవిత్రమైన గ్రంథం అంటాను. దాన్ని అమలు చేయలేకపోవటంలో మనం చాలా విఫలమైపోయాం అంటాం. ఎందుకంటే అది అమలైతే గనక దాని దాని యొక్క ఒక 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 మక్సదు, ఒక కాన్సెప్ట్ ఏంటంటే జనాలందరికీ కూడాను కూడు గుడ్డ ఇది వసతి ఇవన్నీ కూడా రావాలి. కానీ మన మన ప్రజలకి ఇంతవరకు అందరికీ కూడాను జనాభా ఉన్న వాళ్ళందరికీ జనాభాలో అందరికీ కూడాను ఇవి రోటీ కపడా మకాన్ లేదండి. తర్వాత అందరికీ చదువు, చాలా చదువు, అందులో ఉచితంగాను చాలా పేదలకి అందుబాటులో లేని అందుబాటులో తేవాలనే ఉద్దేశం. కానీ అది అట్లాంటివి ఏమీ లేవు. అదేమంటే ఇంగ్లీషు మీడియం గురించి మన పెత్తందారులే చాలామంది కూడాను ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు అవసరం లేదంటారు. కాబట్టి ఏంటంటే నిజంగాను ఇది ఒక పెద్ద గొప్ప వరమే వరమైతే రాజ్యాంగం అనేది, అదే అట్ the same time అది ఒక రకమైన ఒక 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 రకమైన దురదృష్టంగా కూడా మారిపోయిందనమాట. ఎందుకంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి కదా. ఏవో ఇప్పుడు సూక్తులు ఉంటాయి, ఆ కాగితాల్లో కాదు కదా ఉండేది సూక్తులు. ఆ సూక్తులని మనం అందరం కూడాను ప్రవచనాలు ఉంటాయి, అవన్నీ ఊరికే ఏదో మాటల్లోనూ కాగితాల్లోనూ కాదు కదా ఉండేది. మనము మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఏమవుతుందంటే దానికి కరెక్ట్గా నిర్వచనం ఉంటుంది. అంతేగాని ఆ కాగితాలు కాగితాలు మనం మనమే అంటే దానికి ఏ ఏ విధమైన ఒక ఒక నాణ్యత కానీ ఒక వ్యా వ్యాలిడిటీ కానీ ఉండదన్నమాట. ఏది ఏమైనప్పటికీ నువ్వు రాజ్యాంగ సృష్టికర్తగా అంబేద్కర్ గారిని అనుకుంటూ ఉంటారు. ఈ ఏడుగురు సంతకాలతో పాటు ఆయన సంతకం ఉంటుంది, ఆయన సంతకంతో పాటు జవహర్లాల్ నెహ్రూ గారి సంతకం ఉంటుంది. ఇంతమంది ఈ సభ్యులందరూ చేరిన తర్వాత రాజ్యాంగాన్ని చాలా గొప్పగా రచించారు. ఆ రాజ్యాంగాన్ని ఇప్పటికైనా ఏదైనా పాలకులు మంచి మంచి వాళ్ళకి మంచి మంచి ఆలోచనలు వచ్చి వాళ్ళకి మంచి గనక చెయ్యాలని ఉంటే గనక పేదలు ఇవాళ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, ఎందుకంటే అధిక ధరలతో బాధపడిపోతున్నారు, చాలా అనేక రకాల బా ట్యాక్సులతో బాధపడిపోతున్నారు. ఇట్లాంటివన్నీ ఎప్పుడు కూడాను మనం రాజ్యాంగం ఎవరైతే సృష్టించారో అప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడాను ఇంత కష్టపడతారు పేద పేదలు అనేది మాత్రం వాళ్ళు ఊహించలేదండి. సో అదండి సంగతి. రాజ్యాంగం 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 అంటారు కానీ నిజంగా రాజ్యాంగం రచించిన మహానుభావులందరికీ నన్ను శతకోటి వందనాలు అంటాను. కాబట్టి వాళ్ళందరినీ ఒకసారి గుర్తు చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.